హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో షాపుల్లో అమ్మే రసగుల్లాలను ఇంట్లోనే ఈజీగా తక్కువ ఖర్చులో చేసుకోవచ్చు. ఇవి సేమ్ షాప్లో కొన్నట్టే ఉంటాయి, టేస్టీగాను ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ పెడుతున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ తప్పకుండా చేయండి. ముందుగా ఇలా లీటర్ పాలు తీసుకున్నాను. మీరు ఫుల్ ఫ్యాట్ ఉన్న పాలైనా తీసుకోవచ్చు, అంటే ప్యాకెట్ పాలైనా తీసుకోవచ్చు, ఇలా నార్మల్గా గేదె పాలైనా తీసుకోవచ్చు. అయితే చిక్కగున్న పాలు తీసుకుంటే బాగుంటుంది. తర్వాత కళాయి తీసుకోండి, లేకపోతే ఏదైనా గిన్నెని తీసుకోండి. దీన్ని కడుక్కుని తీసుకోండి. లీటర్ పాలని ఇందులో వేసేస్తున్నాను. మీరు ఫుల్ ఫ్యాట్ పాలు వేసుకుంటే పాలు ఇరిగినాక కొంచెం ఎక్కువ వస్తాయి, కొంచెం పలచగా ఉంటాయి కదా గేదె పాలు, ఇవైతే తక్కువ పన్నీరు వస్తుంది. ఈ విధంగా వేసుకున్నాక స్టవ్ వెలిగించుకుని మీడియం మంట పెట్టుకుని ఈ పాలని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. ఇవి ఇలా మరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నేనైతే ఒక 2 నిమ్మకాయలు తీసుకున్నాను. ఒక చిన్న బౌల్ తీసుకుని ఇలా స్టైనర్ పెట్టుకోండి, గింజలు లేకుండా చూసుకోండి. ఒక కాయని ఇలా సగంగా కట్ చేసి జ్యూస్ తీసుకుంటున్నాను. ఒక 3 స్పూన్ల వరకు జ్యూస్ అవసరం అవుతుంది. నాకు ఒక్క నిమ్మకాయకే 3 స్పూన్ల నిమ్మరసం వచ్చేసింది. మీరు రసాన్ని బట్టి కాయలు తీసుకోవాల్సి ఉంటుంది. 3 స్పూన్లైనా నిమ్మరసం అవసరం పడుతుంది. 3 స్పూన్లకి 3 స్పూన్ల వాటర్ వేసుకోండి. మీరు ఒక స్పూన్ వెనిగర్ వేసి కూడా పాలు విరగ్గొట్టుకోవచ్చు. నా దగ్గర వెనిగర్ ఉంది కానీ మీకు నిమ్మరసంతో చూపిద్దామని చూపిస్తున్నాను. 3 స్పూన్లు నిమ్మరసానికి 3 స్పూన్లు వాటర్ వేసి ఒకసారి కలుపుకున్నాను. ఇంతలో ఇవి పాలు మరిగిపోయినాయి. ఇలా మీగడ కట్టకుండా ఒకసారి ఇలా కలిసేలా కలుపుకున్నాక వెంటనే నిమ్మరసాన్ని వేసుకోవచ్చు. ముందు కొద్దిగా నిమ్మరసాన్ని వేసుకోండి. సగం వేసుకున్నాక ఇలా ఒకసారి కలుపుకుని మిగతా రసాన్ని మళ్ళీ వేసేసుకోండి. ఇలా కలుపుకోండి కలిసేలా. ఇలా కలుపుతూ ఉంటే పాలు ఇరిగిపోయే ఉంటాయి. ఇలా పూర్తిగా వేసేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పాలు ఇరిగిపోయినాయి. వీటిని స్టెయిన్ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకోండి, వాటర్ కిందకి వెళ్తుంది కదా అందుకు. ఈ జాలి పెట్టుకున్నా పర్లేదు, పెట్టుకోకపోయినా పర్లేదు. కాటన్ క్లాత్ వేసుకోండి. అయితే ఈ కాటన్ క్లాత్ అనేది చాలా పలచగా ఉండాలి, వాటర్ కిందకి ఈజీగా దిగిపోయేలా ఉండాలి. అంత పలచటి కాటన్ క్లాత్ వేసుకుని ఇలా పూర్తిగా గరిటెతో కలుపుకుని విరిగిన పాలని ఇందులో వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక కిందకి వాటర్ వెళ్ళిపోతుంది కదా, వాటర్ ముందు తీసేసుకోండి.
తీసుకున్నాక ఈ క్లాత్ని మళ్ళీ ఓపెన్ చేసుకుని ఒక గ్లాసు నార్మల్ వాటర్ని ఇందులో వేసుకోండి. మనం నిమ్మరసం వేసాం కదా, ఇది పులుపుగా ఉండొచ్చు, అందుకని ఇలా వాటర్ వేసుకుని ఇలా కదుపుకుంటాం వల్ల పులుపు అనేది కిందకి దిగిపోతుంది. తర్వాత వేడిగా ఉంటే ఒక 5 నిమిషాలు ఆగండి. తర్వాత దీన్ని మూట కింద కట్టుకుని ఇందులో వాటర్ అంతా పిండుకోండి పూర్తిగా. అసలు వాటర్ అనేదే ఉండకూడదు. పూర్తిగా ఈ విధంగా వీడియోలో చూపించినట్టు పిండుకోండి. ఈ విధంగా వాటర్ అనేది కిందకి వెళ్ళిపోతుంది. తర్వాత ఒక పెద్ద సైజు ప్లేట్ తీసుకుని మనం పిండుకున్న పన్నీర్ని ఇందులో వేసుకుని దీన్ని ఫ్రెష్ చేసుకోవాలి. ఇది పొడి పొడిగా వస్తుంది. ఇది స్మూత్గా అయ్యే వరకు ఫ్రెష్ చేసుకోండి. అయితే చపాతీ పిండిలా కలపకూడదు. వీడియోలో చూపించిన విధంగా ఫ్రెష్ చేస్తూ కలుపుకోండి. తర్వాత దీన్ని మళ్ళీ ఒక పోగు కింద పెట్టుకుని మళ్ళీ ఫ్రెష్ చేయండి. ఇలా కొంచెం ఎక్కువసేపే చేయాలి. ఎంతసేపు అంటే ఒక 20 టైమ్స్ అని ప్రాసెస్ చేయండి. ఇది స్మూత్గా అయ్యేంత వరకు. ఇలా బాగా ఫ్రెష్ చేసినాక ముద్దలా చేసుకోండి. ముందే చేసేసుకోకండి. ఇలా ఫ్రెష్ చేసినాక మాత్రమే ముద్దలా చేసుకోవాలి. ఇది మీకు ముద్ద అవ్వట్లేదు అనుకుంటే ఒక స్పూన్ వాటర్ లేక 2 స్పూన్ల వాటర్ చూసుకుని వేసుకుని ముద్దలా చేసుకోండి. ఇలా చేసుకున్నాక వీడియోలో చూపించిన విధంగా ముందు చిన్న సైజ్ బాల్ చేసుకుని ఇలా ఫ్రెష్ చేసుకుని తర్వాత రెండు చేతుల మధ్యని రౌండ్గా చేసుకోండి. ముందుగానే రెండు చేతుల మధ్యని చేసుకుంటే రాదు. ముందు చేత్తో ఒత్తుకుని మళ్ళీ ఇంకోటి చేసి చూపిస్తున్నాను. ఇలా చేతులతో ఒత్తుకున్నాక రెండు చేతుల మధ్యని పెట్టుకుని ఫ్రెష్ చేయాలి. ఈ విధంగా నేను అన్నిటినీ చేసుకున్నాను. ఒక 20 రసగుల్లాస్ వరకు వచ్చాయి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ యూజ్ చేస్తే ఇంకా ఎక్కువే వస్తాయి. నా నార్మల్ పాలే కాబట్టి ఇన్నే వచ్చాయి. తర్వాత ఒక కళాయి తీసుకోండి. అర లీటర్ పాలకి పావు కిలో పంచదార లేక గ్లాస్ పంచదార సరిపోతుంది. నేను లీటర్ పాలు తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల పంచదార, 3 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. అంటే గ్లాసు గ్లాసున్నర వాటర్ వేసుకున్నాను. ఇవి తక్కువే ఉన్నాయి రసగుల్లాస్ అని తక్కువ పంచదార తక్కువ వాటర్ తీసుకోకూడదు. ఎందుకంటే ఇవి ఖాళీగానే ఉడికితేనే అబ్జర్వ్ చేసుకుంటాయి. తర్వాత స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని మీడియం మంటలో ముందు పంచదారని కరగనివ్వండి. కరిగినాక ఒక 5 నిమిషాలు మరగనివ్వండి. ఇలా 5 నిమిషాలు మరిగినాక చిన్న టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని ఇందులో వేసుకుని ఒక 5 నిమిషాలు మరిగినాక తర్వాత సిమ్లో పెట్టేసుకుని ఒక 20 మినిట్స్ అయినా ఉడకనివ్వాలి. కొంచెం ఎక్కువసేపే ఉడకాలి. ఈ బాల్స్ అనేవి ఈ పాకంలో ఇలా ఉడికించడం వల్ల పెద్దగా అవుతాయి. నెక్స్ట్ జ్యూస్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇలా నేను సిమ్లోనే 20 మినిట్స్ వరకు ఉడికించుకుంటే ఈ విధంగా రెడీ అయినాయి. అయితే మీరు, నేను ఫస్టే చెప్పాను కదా, ఈ పాకం అనేది తక్కువ చేసుకోవచ్చు కదా అంటే, ఇవి ఇలా ఖాళీగా ఉంటేనే బాగా ఉడుకుతాయి అన్నమాట. తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇవి చల్లగా తింటేనే బాగుంటాయి కాబట్టి. తర్వాత చూసారు కదా, ఇలా జ్యూసీ జ్యూసీగా అయినాయి. అంటే బాల్స్ అనేవి జ్యూస్ని పీల్చుకున్నాయి. చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.